సుంకిరెడ్డి చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి గారు, ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం చేస్తుంటాం.
ఎంత ఉందండి వ్యవసాయం?
ఉంది, 8 ఎకరాలు నాకు ఉంది.
ఏం పండిస్తున్నారు?
ఈ సంవత్సరం ఎప్పుడైనా పత్తి, వరి పండిస్తాం. ఈసారి వరి అనుకూలంగా లేదు ఈసారి, ఎందుకంటే వర్షాలు లేకపోవడము, మనకు వాటర్ వల్లే. ఇప్పుడు వాటర్ ఉన్న వాళ్ళకు, ఆ ఒడ్ల ఉన్న వాళ్ళకు, నది పర్యావక ప్రాంతము, ఆ కాలంలో ఉన్న వాళ్ళకు, జర డ్రింకింగ్ అందుబాటులో ఉన్న వాళ్ళకు డ్రింకింగ్ మంచిగా పడినాయి.
నీళ్ళు అందుబాటులో ఉన్నారు.
మాకు గడ్డ కాబట్టి మాకు నీళ్ళు దగ్గుబాటు లేవు కాబట్టి మెట్ట పైర్లు వేసుకున్నాము. ఇక మెట్ట పైర్లు అంటే పత్తి మాత్రం వేసిన వాళ్ళకి మంచిగా పడినాయి.
పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లలు అబ్బాయి ఇంజనీరింగ్ అయిపోయింది, అమ్మాయి డైరెక్ట్లో టీటీసీ అయిపోయింది. నిన్న కానీ మళ్ళీ ఎన్జీ కాలేజీలో చదువుతుంది, మళ్ళీ జాయిన్ అవుతుంది అంటే నవంబర్.
పిల్లల ఫ్యూచర్ ప్లాన్స్ ఏం ఆలోచిస్తున్నారు?
ఫ్యూచర్ ప్లాన్ వాళ్ళకు ఆ చదువుల పైన ఏమైనా ఉద్యోగం వస్తుందని, అమ్మాయికి ఏమో టీచర్ జాబ్ అని, అబ్బాయికి ఏమైనా గవర్నమెంట్ జాబ్, ఇంజనీరింగ్ జాబ్స్ వస్తాయని అనుకుంటే వస్తాయని. ఇప్పుడు మధ్యన ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్ ఏం పోస్టులు పడతలేవు కానీ సరిగా ఏమైనా ఈసీ వాళ్ళకు, త్రిబుల్ ఈ వాళ్ళకు, సివిల్ వాళ్ళకి పడి అవి ఏమైనా పడితే రాయాలని అని ప్రపోజల్లో ఉన్నాడు. ఇక ప్రస్తుతం అయితే ఇంటికాడ ఉండే చదువుతుండు, ఎక్కడ కోచింగ్ ఏం తీసుకుంటలేరు, ఇంట్లోనే ఉండే చదువుకుంటుండు. చదువుకుని ఎగ్జామ్.
గ్రామ సమస్యలు ఏంటి?
గ్రామ సమస్య అయితే మొత్తం యూత్ బాగుంటారు ఇక్కడ. ఇక యూత్ ఉంటే గతంలో మాత్రమే ఇక్కడ నది పర్యావక ఆగు ఉండే, ఆగులో విషయపోయి కొంచెం అందరి జీవితాలు డైవర్ట్ అయినాయి. డైవర్ట్ అయ్యి చాలామంది వ్యవసాయాలకు అనుకూలంగా తయారు. కానీ వ్యవసాయాలు అందుబాటులో లేకుండా అయినవి. ఎందుకంటే వ్యవసాయాలు శ్రీశైలం ప్రాజెక్టు నీళ్ళు మాకు ఆ కాలువ డిజైన్స్ అనుకున్న విధంగా లేకపోవడం వల్ల దగ్గర పట్ల వాళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. ఏదో డ్రింకింగ్ పర్పస్ తీసుకొస్తే నీళ్ళు తెంపుకొస్తారు, ఎంత అయినప్పటికైనా తెంపుకొచ్చి కొంత వరకే వస్తున్నాయి. ఈ ఊళ్ళో చివరికి చాలా మంది కుటుంబాలకు వస్తలేవు. నీళ్ళు రాకపోవడం వల్ల అంత మెట్టపైర్లు వేసుకొని కూలినాలి, టౌన్కి దగ్గర పట్ల కావాలంటే టౌన్ పోవడము. కొంతమంది ఎడ్యుకేషన్లో అంత డైవర్స్ అయ్యారు, కొంతమంది మాత్రం ఎడ్యుకేషన్ ఛాన్స్ చదువుకుంటారు. ఇప్పుడు కోచింగ్ గ్రూప్ 1, గ్రూప్ 2కు, తర్వాత గ్రూప్ 3కు కోచింగ్ పోతురు, ఎస్ఐ కోచింగ్లో పోతు ప్రయత్నం చేస్తారు. చాలా మంది కుటుంబాలు మొత్తం ఇక్కడ వ్యవసాయాలు, వ్యవసాయ కూలీలు, తర్వాత అందుబాటులో ఉన్న నగరం వెళ్ళి నా జీవనోపాధి సాగిస్తుంటుంటారు. ఇవి మెయిన్ వృత్తులు అయితే ఇవి.